Friends, నా పేరు విద్యాధర్ గరపాటి. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, డాక్టర్ సుధాకర్ గారు నర్సీపట్నం హాస్పిటల్లో ఎనస్థీషియస్ట్గా గత కొద్ది సంవత్సరాలుగా, అంటే చాలా ఏళ్లుగా సీనియర్ డాక్టర్ అని చెప్పి విన్నాను ఈయన ఆ హాస్పిటల్లో. ఇలాంటి ఆయన మాకు మినిమం ఎక్విప్మెంట్ కావాలి అని ప్రశ్నించిన పాపానికి ఆయనకి జరిగిన బహుమానం ఏంటంటే సస్పెన్షన్ వేటు. ఇప్పుడు డాక్టర్లే దేవుళ్ళు, ఈ వైద్య సిబ్బంది, వైద్య సిబ్బందితో పాటు హాస్పిటల్లో పనిచేసే ఫ్రంట్ లైన్ వర్కర్స్ వీళ్ళందరినీ కూడా దేవుళ్ళు, వీళ్ళ మహానుభావులు అని చెప్పేసి చప్పట్లు కొట్టి లేదంటే దీపాలు వెలిగించి దేశవ్యాప్తంగా అందరూ సపోర్ట్ చేస్తుంటే వాళ్ళు చేసే సేవకి ప్రజ ఈ ప్రజలకి వాళ్ళు అడిగింది ఏంటి, ఆయన అడిగింది ఏంటి? జీతం పెంచమన్నాడా, లేదంటే బోనస్ ఏమైనా ఇమ్మన్నాడా? Minimum equipment N ninety five masks కానీ ప్రొటెక్టివ్ గేర్ కానీ, ఇది అసలు మానవత్వం ఉందా అసలు ఈ ఈ ప్రభుత్వానికి, ఈ అధికారులకి? ఈ టైంలో వీళ్ళు వాళ్ళ ఓన్ సేఫ్టీని, వాళ్ళ ఫ్యామిలీ సేఫ్టీని ప్రాణంగా పెట్టి, వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి వాళ్ళు యుద్ధంలో సైనికుల కంటే ఎక్కువగా పనిచేస్తుంటే ధైర్యంగా, మనం మాత్రం ఏసీ రూమ్లో కూర్చుని మాస్కులు పెట్టుకుని మనం చేసుకునే డెసి మనం తీసుకునే డెసిషన్స్ ఏంటి, వీళ్ళని సస్పెండ్ చేసి మానక్షోభ మానసిక క్షోభ పెడతారా మీరు? వీళ్ళిచ్చే మీరిచ్చే బహుమానం ఇదా వీళ్ళకి? ఎంత ఘోరం అండి. అంటే అసలు మిమ్మల్ని మిమ్మల్ని అడుక్కోవాలా వీళ్ళు? ఆయన కావాలంటే కార్పొరేట్ వరల్డ్లోకి వెళ్ళి సంపాదించుకోలేడా? ఒక అనస్థీషియస్ట్కి ఎంత డిమాండ్ ఉంటుంది? కావాలంటే ఈయన నాలుగైదు హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో ఒక పది పదిహేను ఆపరేషన్స్కి అనస్థీషియా ఇచ్చి బోల్డ్ డబ్బులు సంపాదించుకోవచ్చు. ప్రజలకి సేవ చేస్తుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు లేని పరిస్థితి ఉంటే ఇప్పుడు మీరు మీరిచ్చే ఈయన ఇంత సీనియర్ డాక్టర్ మీద వేటేస్తారు, ఎందుకు? గట్టిగా అడిగాడని చెప్పి, అంతే కదా? అడుక్కోవాలి, అయ్యా బాబు, అమ్మా బాబు మాకు ఇవ్వండి అని చెప్పేసి మిమ్మల్ని అడుక్కుంటే మీరు ఏమైనా భిక్ష పెడతారు ఈ డాక్టర్లకి? రేపొద్దున మీకే రోగం వస్తే మిమ్మల్ని చూసేది ఎవడు? ఇలాంటి వాళ్ళకి మనం నిలబడి నిజంగా సాయం చేసి వాళ్ళ వాళ్ళ వెనకాల ఉండి మనం వాళ్ళకి ఇంకా ఎమోషనల్గా ఏమన్నా మనం సపోర్ట్ చేసి ఫైనాన్షియల్గా చేయలేకపోయినా కూడా వాళ్ళ సేవలు అందుకుంటూ ఎంత గౌరవం అండి అసలు. ఎటుపోతున్నాం మనం? ఈ తెలుగు Andhra Pradesh ప్రజలు ఎటుపోతున్నారు? ఎంతమంది ఉన్నారండి సక్సెస్ఫుల్గా వేరే వేరే ఫీల్డ్స్లో, రకరకాల దేశాలు వెళ్ళి, వేరే వేరే రాష్ట్రాలు వెళ్ళి, లేకపోతే ఉన్న రాష్ట్రంలో ఉండి వ్యవసాయ రంగంలో కానీ, సినీ రంగంలో కానీ, పరిశ్రమల్లో కానీ, విద్యారంగంలో కానీ అసలు ఈ కర్మ ఏంటి ఈ తెలుగోడికి నాకు అర్థం కావట్లేదు. ఈ అడుక్కు అడుక్కోవాల్సిన అవసరం ఏంటి ఈయనకి నాకు అర్థం కాదు. పోనీ గట్టిగా అడిగినందుకు పోనీ ఆయన ఎవరిదన్నా మాట్లాడారా, ఆయనతో ఎవరన్నా సంప్రదించారా, అసలు ఏంటి ఆయన కష్టం ఏంటి? అరే ఈ రోజుల్లో ఇటువంటి కోవిడ్, ఈ కరోనా, ఈ కోవిడ్ నైన్టీన్ రోజుల్లో జనాలందరూ చచ్చిపోతుంటే మీరు వెళ్ళి ఆయనకి సస్పెన్షన్ వేటేస్తారా? అసలు ఎంత ఘోరం అండి. ప్రతి సామాన్యుడు ఆలోచించవలసిన విషయం ఇది. డాక్టర్లకే ఇటువంటి పరిస్థితి ఉంటే అసలు ఇంకా మిగిలిన వర్కర్స్ పరిస్థితి ఏంటి ఆలోచించుకోండి ఒకసారి మీరు. ఏసీ రూముల్లో చక్కగా ఇండోర్లో కూర్చుని మనం అనుభవిస్తున్నాం, ఎందుకంటే వీళ్ళు కష్టపడుతున్నారు. అసలు ఇది మనసు నిజంగా చాలా బాధ వేసి చేస్తున్న వీడియో ఇది. పోనీ ఈయన ఏమన్నా హీరో అయిపోదాం అని చెప్పి ఓవర్ నైట్ చేసి ఉండుంటాడా? కాదు కదా. ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన కష్టపడి ఆ హాస్పిటల్లో అనస్థీషిస్ట్గా చేస్తున్నాడు ఆయన. అలాంటి ఆయన్ని పట్టుకుని అసలు కనీసం సంప్రదించడం లేదు, మాట్లాడడం లేదు. పోనీ ఏదన్నా ఒక కమిటీ వేయడమో లేదంటే ఒక ఆయనతో మాట్లాడడమో ముందు చెప్పి ఈ కోవిడ్ అయిన తర్వాత పోనీ ఏదైనా పోనీ అసలు ఏం జరిగింది వాస్తవం చూసుకోవచ్చు కదా. డైరెక్ట్ సస్పెన్షన్ వేసేయడమే. ఇప్పుడు అదే ఇప్పుడు ఇలాంటి ప్రొఫెషనల్ ఉన్న వాళ్ళకే ఇలాంటి పరిస్థితి ఉంటే ఇంకా మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు? ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు, వాళ్ళ మీద వెయిట్లు, వాళ్ళ మీద వాళ్ళకి దౌర్జన్యంగా వాళ్ళని థ్రెటన్ చేయడం, ఎటుపోతున్నాం అండి మనం? ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఆలోచించి స్పందించవలసిన బాధ్యత ప్రతి పౌరుడికి, ప్రతి డాక్టర్కి, ప్రతి వైద్య రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా, ఈ వైద్య రంగమే కాదు ప్రతి ఒక్కరికి కూడా మనకి ఆ బాధ్యత ఉంది. సో దయచేసి వీనికి సపోర్ట్ చేయండి, డాక్టర్ సుధాకర్ గారికి సపోర్ట్ చేయండి.